Hallelujah, praise the Lord, praise the Lord, praise the Lord. యేసుని ఎందుకు సిలువ వేశారు? అసలు యేసుక్రీస్తుని ఎందుకు సిలువ వేశారు? ఆయన దేవుని కుమారుడు, ఈ లోకములోనికి మానవుడిగా జన్మించాడు మరియమ్మ గర్భమున, కన్య మరియమ్మ గారి గర్భమున. కానీ మరి అంత పవిత్రుడు, నిర్దోషి అయిన యేసుక్రీస్తుని అసలు ఏ కారణం చేత సిలువ వేశారు? ఎందుకు సిలువ వేశారు? మనం చూసినట్లయితే యోహాను శుభవార్త 5వ అధ్యాయం 14, 16 వచనాలు. ఒక రోగిని స్వస్థత పరిచిన రోజు విశ్రాంతి దినము. యేసు ఒక రోగిని స్వస్థత పరిచిన దినము విశ్రాంతి దినము. యూదులు అతడును వెళ్ళి తనను స్వస్థపరిచినది యేసు అని చెప్పెను. అందుకు అతడు వెళ్ళి, ఆ స్వస్థత పొందినవాడు వెళ్ళి యూదులతో యేసు నన్ను స్వస్థపరిచెను అని చెప్పెను. అప్పుడు విశ్రాంతి దినమున ఈ పని చేసినందుకు యూదులు యేసుని హింసింప మొదలిడిరి. ఫస్ట్ కారణం ఏందంట, ఆయన ఏదో దొంగతనం చేశాడని కానీ మరి నేరస్తుడని కానీ కాదు యేసుక్రీస్తుని సిలువ వేసింది. ఏమనంట, మొదటి కారణం యేసుక్రీస్తుని ఎందుకు సిలువ వేశారంటే ఆయన విశ్రాంతి దినమున ఒక రోగిని స్వస్థపరిచినందుకు. ఇప్పుడు రోగిని స్వస్థపరచడానికి విశ్రాంతి దినము మామూలు దినము అనేది లేదు ప్రియ సహోదరి సహోదరుడా. విశ్రాంతి దినమున ఎవరి గొర్రెైనను లేక ఎవరి ఎద్దు అయినను బావిలో పడితే దానిని తీయకోకుండా ఉంటామా? తీస్తాము. అదే విధముగా రోగిని కూడా ఈ యొక్క పశువులు జంతువుల కంటే మానవుడు ఎంతో విలువైన వాడు దేవుని దృష్టిలో. కాబట్టి ఈ యొక్క మనుష్యుని విశ్రాంతి దినమున స్వస్థపరిచాడు ప్రియా సహోదరి సహోదరుడా. ఆ విశ్రాంతి దినమున స్వస్థపరిచినందుకు యూదులు యేసుక్రీస్తుని హింసింప మొదలు పెట్టారు. రెండవ కారణం చూసినట్లయితే యేసు వారితో, నా తండ్రి ఇప్పటికీ పని చేయుచున్నాడు, నేనును చేయుచున్నాను అని చెప్పెను. ఇది వినిన యూదులు ఆయనను చంపుటకు ఇంకా ఎక్కువగా ప్రయత్నించిరి. ఏలయన విశ్రాంతి దినము నియమమును మీరుటయే కాక దేవుడు తన తండ్రి అని చెప్పుకొనుచు తనను దేవునికి సమానముగా చేసుకొనుచున్నాడని భావించిరి. రెండవ కారణం ఏంటంటే, ఒకటేమో విశ్రాంతి దినమున స్వస్థత పరిచినందుకు, ఇంకొకటి విశ్రాంతి దినము పాటించకపోవట కాకుండా ఆయన తండ్రి దేవుడే నా తండ్రి అని చెప్పుకొనుచున్నాడు, దేవునితో సమానముగా ఎంచుకొనుచున్నాడు అని యూదులలో ఒక అభిప్రాయం ఏర్పడింది.
ఇంకా అప్పటి నుంచి ఎప్పుడైతే దేవుడు నా తండ్రి అని చెప్పాడో అప్పటి నుంచి ఇంకా ఎక్కువగా ఆయనను చంపుటకు యూదులు ఎదురు చూచుచున్నారు. అప్పుడు తండ్రి ఏది చేయుటను కుమారుడు చూచునో దానినే కాని తనంతట తాను ఏమి చెయ్యజాలడు. తండ్రి ఏమి చేయునో కుమారుడు దానిని అట్లే చేయును అనెను. పిలాతు కూడా నిన్ను విడిచిపెట్టుటకు నాకు ఎక్కువ అధికారము కలదు అని నీవు ఎరుగవా? నేను నీవు అనెను, నాకు ఎక్కువ అధికారం కలదని అనెను. నీవు రాజువా అని అడిగెను. యేసుక్రీస్తు పిలాతు ఏమని అడుగుతున్నాడంటే మరలా మూడవ కారణం, నీవు రాజువా అని అడిగాడు. నిన్ను విడిచిపెట్టడానికి నాకు ఎక్కువ అధికారం కలదు తెలుసా, నీవు నిజముగా రాజువేనా అని అడిగారు. అడిగినప్పుడు యేసుక్రీస్తు అంటున్నారు, అవును నీవు అన్నట్లే నేను రాజును అనెను. అప్పుడు ఆ మాటకి పిలాతు కూడా మండిపడ్డాడు, యూదులు పరిసయ్యులు కూడా మండిపడ్డారు. అప్పుడు ఇంకా వారికి కోపం ఎక్కువైంది. యేసుక్రీస్తుని సిలువ వేయాలని కోపం మరింత ఎక్కువైంది. ఇంకా అదే మనం చూసినట్లయితే లూకా శుభవార్త 22:70-71 వచనాలు మనం చూసినట్లయితే, నీవు దేవుని కుమారుడువా అని వారు ఒక్కుమ్మడిగా ప్రశ్నించిరి. ఎవరో యూదులు, పరిసయ్యులు, అక్కడున్న సైనికులు, పెద్దలు, బంట్రోతులు అందరూ కూడా నీవు దేవుని కుమారుడివా అని అడిగారు. అప్పుడు యేసుక్రీస్తు ఏమంటున్నాడంటే, మీరన్నట్లే నేను దేవుని కుమారుడను అన్నాడు. అప్పుడు యేసు సమాధానం ఇచ్చిన వారు మనకు సాక్ష్యముతో పని ఏముంది, ఇంకా మనమే ఆయన స్వయముగా చెప్పుచున్నాడు కదా, నోటి నుంచి వింటున్నాము, ఆయన నోటి నుంచే మనము స్వయముగా వింటున్నాము. కాబట్టి పిలాతు వద్దకు తీసుకొని పోయి తన్ను తాను క్రీస్తు అని ఒక రాజునని చెప్పుకొనుచున్నాడు, అంతేకాదు దేవుడే నా తండ్రి అని చెప్పుకొనుచున్నాడు. ఈ కారణం చేత యేసుని సిలువ వేయమని అక్కడ పరిసయ్యులు, పెద్దలు, యూదులు, ప్రధానార్చకులు అందరూ కూడా పిలాతుని అడిగారు. ప్రియా సహోదరి సహోదరుడా, కేవలం యేసుక్రీస్తు ఆ విశ్రాంతి దినమున స్వస్థపరిచినందున, తండ్రి దేవుడు నా తండ్రి అని చెప్పినందుకును, నేను రాజును అని చెప్పినందుకును ఆయన నీవు ఇంకా ఏమని అడుగుతున్నాడు, నీవు దేవుని కుమారుడివా అంటే అవును నేను దేవుని కుమారుడినే అని సమాధానం ఇచ్చినందుకు యేసుక్రీస్తుని సిలువ వేశారు. ప్రియా సహోదరి సహోదరుడా, ఆయన పరలోకం తండ్రి కుమారుడై ఉండి ఆయన ఈ భూలోకంలోకి వచ్చి అవును నన్ను దేవుడే పంపించాడు, నేను దేవుని కుమారుడిని, నేను రాజుని అని చెప్పినప్పుడు ఈ యొక్క ప్రజలు ఆయనను దేవుడితో సమానంగా ఎంచుకుంటున్నాడు, ఆయనే దేవుడని చెప్తున్నాడు అని, విశ్రాంతి దినమును పాటించట్లేదు అని, విశ్రాంతి దినమున స్వస్థత పరుచుచున్నాడు అని కూడా ఆయనపై ఒక నేరారోపణ. విశ్రాంతి దినమును యేసుక్రీస్తు ఆచరించలేదు. ఎందుకంటే విశ్రాంతి దినము పెట్టాడు కానీ విశ్రాంతి దినమును ఆచరించాలని యేసుక్రీస్తు చేయలేదు. కాబట్టి వీరు యూదులు విశ్రాంతి దినమును పాటించుటలేదు, అంతేగాని విశ్రాంతి దినమును కూడా స్వస్థత పరిచాడు. యూదుల ఆచారం ప్రకారం ఆ విశ్రాంతి దినమున ఎవరిని కూడా స్వస్థత పరచకూడదు. ఇప్పుడు డాక్టర్ గారు ఉన్నారనుకో ఈ లోకంలో, ఆదివారం సెలవనంలోనే జనాలు రాకోకుండా ఉంటారా? వస్తారు, ఎక్కువ వస్తారు. ఇంకా అప్పుడు మరి డాక్టర్ గారు ఆ రోగిని కాపాడాలా కాపాడద్దా? కాపాడాలి, బ్రతికించాలి. అదేవిధంగా యేసుక్రీస్తు కూడా విశ్రాంతి దినము ఆదివారమున సబ్బాతు దినమున ఆయన రోగిని స్వస్థపరిచినందుకు ఈయన విశ్రాంతి దినమున ఒక రోగిని స్వస్థపరిచాడు. అంతేకాదు తండ్రి దేవుడు ఈయనకి తండ్రి అని చెప్తున్నాడు, నేను దేవుని కుమారుడని చెప్పుచున్నాడు అని ఈ యొక్క యూదులు అతనిని సిలువ వేశారు. ప్రియా సహోదరి సహోదరుడా, కేవలం తండ్రి ఈ దేవుడే నా తండ్రి అని చెప్పటం వల్ల, నేను రాజుని అని చెప్పటం వల్ల, నేను దేవుని కుమారుడిని అని చెప్పటం వలన విశ్రాంతి దినమున స్వస్థత పరిచినందుకు మంచి పనులు చేసేవారిని ఈ లోకం ఎప్పుడూ కూడా సిలువ వేస్తుంది. ప్రియా సహోదరి సహోదరుడా, ఆయన చేసింది మంచే కానీ వారికి నచ్చలేదు. కాబట్టి యేసుక్రీస్తుని సిలువ వేశారు. ప్రియా సహోదరి సహోదరుడా.